మన సహవాసాలు ఎప్పుడైతే బాగోవునండి, భక్తి జీవితం అనేది పాడైపోతుంది. బైబిల్లో దేవుడు సహవాసం గురించి చెప్పించిన ఒక మంచి మాట సామెతల గ్రంథం 22వ అధ్యాయం 24వ వచనం చూద్దాం. కోపచిత్తునితో సహవాసము చేయకుము,
సహవాసం చేయకుము, క్రోధము గలవానితో
క్రోధము గలవానితో చూసారా పరిచయమే వద్దట.
పరిచయం కలిగి ఉండకుము.
ఏమంటే మన సహవాసం ఎవరితో ఉండకూడదట? కోపచిత్తునితో సహవాసం చేయకుము. ఎందుకు చేయకూడదు? బాగా ప్రతిదానికి విపరీతంగా కోపం పడిపోతున్న వాడితోనట మన సహవాసంలో ఉండకూడదట, వాళ్ళతో ఉండొద్దు. తర్వాత మాట ఏంటి? క్రోధము కలిగిన వానితో కనీసం వాడితో నీకు పరిచయాలు కూడా వద్దటన్నాడు.
పరిచయం కలిగి
కోపము పాపము చేయిస్తుంది. కోపం పగగా మారుతుంది. పగ ఏం చేయిస్తుంది మనతో? పాపం, నేరం చేయిస్తుంది. ఏమంటే ఈరోజు జరుగుతున్న నేరాలన్నిటికీ కారణం ఏంటి చెప్పండి? కోపాలే కదండి. ఏం చేయాలో తెలుసా? పారిపోవాలి. అందుకే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, కోపచిత్తునితో నువ్వేం చేయొద్దు, సహవాసం చేయొద్దు. మరి ఎవరితో చేయాలి? సామెతల గ్రంథం 20వ వచనం, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడగును.
జ్ఞానం
ఇంతకీ మన సహవాసం ఎవరితోనట? జ్ఞానం కలిగిన వాడు, వాక్యము తెలిసినవాడు, దేవుని కొరకు బ్రతుకుతున్నవాడు, దేవుడి కార్యాలలో ఉంటున్నవాడు, దేవుడి ప్రేమ తెలిసినవాడు. జ్ఞాని అంటే వాడు. జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడవును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోతాడట.
జ్ఞానం వరకు మూర్ఖుల సహవాసం చెడిపోవును.
మీరు దూరం జరిగిపోండి. ఎందుకై అన్నయ్య నాతో మాట్లాడటం లేదు, ఎందుకు తమ్ముడు నాతో మాట్లాడటం లేదు? నువ్వు వాక్యాన్ని పాటించటం లేదు, పాపం చేస్తున్నావు, నేరాలు చేస్తున్నావు, తప్పులు చేస్తున్నావు. దేవుడు బైబిల్లో ఒకటి చెప్తే నువ్వు మరొకటి చేద్దామని నన్నే ప్రేరేపిస్తున్నావు. నీ జోలికి నేను రాను నాయనా, నీ సాంగత్యం నాకు వద్దు నాయనా అని వాడికి వాక్య ప్రకారం ఏం చెప్పాలట? బుద్ధి చెప్పండి.